ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా బాలయ్య సాంగ్ చేస్తున్న రచ్చ అంతా ఇంత కాదు. ఆ విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ ఏడాది మన బాలయ్య నుండి వచ్చిన మూవీ డాకు మహారాజ్ ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన మూవీగా రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఈ మూవీ ఇప్పటికి రిలీజ్ అయ్యి దాదాపు ముప్పై ఐదు రోజులకు పైగానే కావస్తోంది. ఒక విధంగా ఈ మూవీ జోరు తగ్గిందనే చెప్పాలి. అయితే ఈ సినిమాలోని ఒక సాంగ్ జోరు మాత్రం రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. నేషనల్ కాదు, ఏకంగా ఇంటర్నేషనల్ లెవెల్లోనే రచ్చ చేస్తోంది. అదే dabidi dibidi song. ఈ సాంగ్ రిలీజ్ అయినప్పుడు బాగా ట్రోల్స్కి గురైంది. ఫ్యామిలీ ఆడియన్స్ చూసే విధంగా ఈ సాంగ్ లేదని, సినిమాలో నుంచి ఈ సాంగ్ను తీసేయాలని చాలా కామెంట్లే వినిపించాయి. కానీ ఇప్పుడు చూస్తే ఈ సాంగ్ చేస్తున్న రచ్చ అంతా ఇంత కాదు. ప్రపంచ స్థాయిలో బాగా వైరల్ అవుతోంది ఈ సాంగ్. ఈ సాంగ్లోని డ్యాన్స్ మూమెంట్స్ను రీక్రియేట్ చేస్తూ కొన్ని వేల మంది రీల్స్ చేస్తున్నారు. దీంతో విదేశాలలో ఈ సాంగ్ రోజు రోజుకు బాగా వైరల్ అవుతోంది. ఫ్రెండ్స్, కాపీరైట్ ప్రాబ్లంతో ఈ సాంగ్ను చూపించలేకపోతున్నాం. మీరు ఈ సాంగ్ను చూడాలనుకుంటే రంగుల చిత్రం అనే ఫేస్బుక్ పేజీలోకి వెళ్ళండి. కింద డిస్క్రిప్షన్లో ఈ పేజీ లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పేజీని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక విషయానికి వస్తే, ఈ సినిమా రిలీజ్కు ముందు ఈ సాంగ్ ఈ రేంజ్లో వైరల్ అయింటే మాత్రం ఈ సినిమా కలెక్షన్లు మరో లెవెల్లో ఉండేవని ఇండస్ట్రీ వర్గాల టాక్. నాటు నాటు సాంగ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు dabidi dibidi సాంగ్కు ఆ స్థాయిలో క్రేజ్ వస్తోందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏదేమైనా బాలయ్య క్రేజ్ అయితే రోజు రోజుకు బాగా పెరుగుతోంది. దీంతో అఖండ టూ మాత్రం పాన్ ఇండియా స్థాయిలో రికార్డు కలెక్షన్లు కొల్లగొట్టడం ఖాయంగా కనిపిస్తోంది.